హాయ్, నమస్తే, welcome to Manamtv. ఇప్పుడే అందిన Breaking news ఏంటంటే, పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో పార్సిల్లో డెడ్ బాడీ రావడం కలకలం రేపింది. ఒక మహిళ ఎలక్ట్రికల్ సామాన్లు వచ్చాయంటూ ఒక పార్సిల్ రావడం, ఆ పార్సిల్ ఒక చెక్కపెట్టెలో రావడం, ఆ చెక్కపెట్టెను ఓపెన్ చేయగా కవర్లు ఓపెన్ చేయగానే ఒక డెడ్ బాడీ అందులోంచి బయటికి రావడంతో ఆమె భయాందోళనకు గురయ్యి పోలీసులు సమాచారం ఇవ్వడం జరిగింది. పోలీసులు ఆ సంఘటన స్థలానికి చేరుకుని ఆ డెడ్ బాడీ ఎవరిది ఏంటనేది ఆరా తీసే పనిలో ఉన్నారు. సాగి తులసి ఎవరైతే ఉన్నారో, సాగి తులసి గత కొంతకాలంగా ఉండి మండలం ఎండగండిలో జగనన్న కాలనీలో నివాసం ఉంటున్నారు. అయితే తన ఇల్లు నిర్మాణం చేసే పనిలో తన తండ్రి వద్ద నుంచి క్షత్రియ కార్పొరేషన్ వద్ద నుంచి కూడా తన క్షత్రియ కార్పొరేషన్ ఫౌండేషన్లో తన పేరైతే నమోదు చేసుకుంది. తన పేదరికంతో ఉండడంతో పేరైతే నమోదు చేసుకోవడం జరిగింది. తన తండ్రి వద్ద నుంచి కూడా పెయింట్ డబ్బాలు ఇవి తరచూ పార్సిల్ రావడం, ఆ పార్సిల్ ఇంటి నిర్మాణానికి ఉపయోగించుకోవడం అనేది తులసి చెప్తున్నారు. ఇంటి నిర్మాణానికి ఉపయోగించుకుంటున్నామని తులసి అయితే చెప్తున్నారు. అయితే తులసి ఏదైతే ఎలక్ట్రికల్ పరికరాలు మోటార్లు కావాలని చెప్పి ఏదైతే కోరడం జరిగిందో ఆ ఫౌండేషన్ నుంచి వచ్చిందా లేకపోతే వేరే చోట నుంచి వచ్చిందో తెలియదు, కానీ ఒక పెద్ద పార్సిల్ అయితే ఇంటికి తీసుకొచ్చారు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి తీసుకురాగానే ఆ చెక్కపెట్టిని ఇంట్లో పెట్టి ఎలక్ట్రికల్ సామాన్లు ఉన్నాయంటూ చెప్పి అతను వెళ్ళిపోవడం జరిగిందని తులసి అన్నారు. అయితే తులసి ఆ చెక్కపెట్టెను ఓపెన్ చేయగా అందులో కవర్లతో కూడిన ఒక పెద్ద పార్సిల్ అయితే ఉండడం జరిగింది. ఆ పార్సిల్ ఓపెన్ చేయగానే తులసి భయాందోళనకు గురైంది. అందులో ఒక డెడ్ బాడీ ఉందని, ఆ డెడ్ బాడీ బాగా ఉబ్బిపోయి కుళ్ళిపోయి వాసన రావడంతో విపరీతంగా ఓపెన్ చేయంగానే డెడ్ బాడీ ఉండడంతో ఆమె భయాందోళనకు గురైంది. అయితే ఆ పెట్టెలో ఒక లెటర్ అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ పెట్టెలో ఓపెన్ చేసిన లెటర్ను ఓపెన్ చేయగా అందులో 1,30,00,000 ఇవ్వకపోతే పరిణామాలు తర్వాత వేరేగా ఉంటాయంటూ హెచ్చరికలు కూడా అందులో రాసినట్లుగా తులసి చెప్తున్నారు. అయితే దీనిపై ఉండి పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. దీన్ని దర్యాప్తు చేస్తున్నారు. ఎవరైతే ఆ పార్సిల్ తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఎవరు ఏంటి అనేది వివరాలు సేకరించే పనిలో ఆధారాల్లో ఉన్నారు. తులసి, సాగి తులసి ఎవరైతే ఉన్నారో సాగి తులసి ముదునూరి రంగరాజు అనే వ్యక్తి కుమార్తె, పెద్ద కుమార్తెగా చెప్పుకుంటున్నారు. అయితే అతను సాగి తులసి భర్త శ్రీనివాస్ గత కొంతకాలంగా అప్పులు చేయడంతో నిడదవోలు గ్రామం నుంచి పరారయ్యి 10 సంవత్సరాలు అయిందని చెప్తున్నారు. అయితే తులసి నిడదవోలు నుంచి ఎండగండి ఏదైతే ఉండి మండలం ఎండగండి అయితే ఏదైతే ఉందో ఆ ఉండి మండలం ఎండగండి గ్రామానికి చేరుకున్నారు. అక్కడే జగనన్న కాలనీలో నివాసం ఉంటున్నారు. అదేవిధంగా క్షత్రియ కార్పొరేషన్ ఫౌండేషన్లో తులసి పేరు నమోదు చేయడంతో తులసికి తరచూ వారి ఆర్థిక సహాయం అయితే అందిస్తూ ఉంటున్నారని తెలుస్తుంది. అదేవిధంగా తులసి ఎవరైతే తండ్రి ఉన్నారో అతను కూడా పార్సిల్ అయితే కొన్ని పెయింట్ డబ్బాలు అవన్నీ పార్సిల్ రూపంలో ఎండగండి ప్రాంతానికి, ఎండగండి గ్రామానికి, తులసి నివాసానికి పంపిస్తూ తరచూ పంపిస్తూ ఉంటున్నారని తెలుస్తుంది. అదేవిధంగా ఈరోజు పార్సిల్ అయితే వచ్చింది, అందులో ఎలక్ట్రికల్ పరికరాలు ఉన్నాయని చెప్పడంతో తులసి ఓపెన్ చేయంగా డెడ్ బాడీ ఉండడంతో తీవ్ర భయాందోళనకు గురైంది. వెంటనే పోలీసులు కేసు నమోదు చేస్తారు. పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఆ డెడ్ బాడీ ఎవరిది ఏంటి అనేది సేకరించే పనిలో పోలీసులు అయితే ఉన్నారని తెలుస్తుంది. అదేవిధంగా తులసికి ఎందుకు పంపించడానికి గల కారణాలు ఏంటి, తులసి భర్త ఎవరైతే ఉన్నారో అతను సుమారు 10 సంవత్సరాలను తప్పిపోయి ఆ క్రమంలో ఎవరిదై ఉండొచ్చు ఈ బాడీ, లేదా తులసికి 1,30,00,000 అతను అప్పులు చేసి ఉండడం వల్ల ఈ 1,30,00,000 ఇవ్వాలని తులసిని ఎవరైనా బెదిరిస్తున్నారా, ఈ అన్ని కోణాల్లో కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు.